హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ బొడ్డోళ్ళు ఇద్దరు ఏంటి అనుకుంటున్నారండి? అదేనండి, గోకులాష్టమి రోజు కిట్టయ్య పుట్టినరోజు కదండి. కృష్ణుడి గెటప్ వేసింది మా పాప పిల్లలిద్దరికీ. ఇలాంటివి అంటే మా పాపకు చాలా సరదా అండి. చాలా ఓపికతో, సరదాగా ఉంటే కాదండి, చాలా ఓపికతో కూడా రెడీ చేసుకుంటుందండి పాపం. అద్దరిద్దరు కూర్చొని రెడీ చేసిందండి వసుదేవుడి బొమ్మ. మీరు స్టేజ్ మీద చూడొచ్చండి. అలాగే స్టేజ్ మీద పిల్లలు, చిన్నపిల్లల భరతనాట్యాలు, ఉట్టి కొడతాం అవి కూడా ఉంటాయండి. మా మనవరాలు స్టేజ్ మీద కూడా ఒక పాట పాడిందండి. పోయిన సంవత్సరం కూడా గోకులాష్టమికి వెళ్ళామండి గోశాలకి. గోశాల అసలు ఖాళీ ఉండదు, పిల్లలు పెద్దోళ్ళతో హడావిడిగా ఉంటుందండి. అలాగే మా మనవరాలు ప్రైజ్ కూడా గెలుచుకుందండి. అలాగే మనీ కూడా ఇచ్చారు. చూడొచ్చు ఈ వీడియోలో మీరు. ఇదిగోండి, ఇదేనండి మా మనవరాలు. గో సంరక్షణ చూసారండి, పిల్లలు పెద్దోళ్ళతో ఖాళీగా ఉండదండి అసలు. కృష్ణాష్టమి సందర్భంగా ఈ వీడియో చేసామండి. అయితే వాళ్ళ అమ్మ అడిగింది, అమ్మ ఈ డబ్బులు ఏం చేస్తామంటే 200 వచ్చినాయండి. అవి ఏం చేస్తామని అడిగితే, అమ్మ వెంటనే ఆలోచించకుండా నువ్వు చీర కొనుక్కో అమ్మ అందండి మా పాపని. అది చెప్తే ఆ సంతోషం ఇక చెప్పలేమండి. మా పాపకే నాకు కూడాను. దానికి 5వ సంవత్సరం అండి. అంత చిన్నపిల్ల నేను కొనుక్కు తింటాను ఐస్ క్రీములు అయ్యి అని అనుకోకుండా ఫస్టే వాళ్ళ అమ్మని నువ్వు చీర కొనుక్కో అమ్మ అంది. వాళ్ళ అమ్మ అంది, నాకు వద్దులమ్మ నువ్వే తీసుకో, ఏం చేస్తావంటే అప్పుడు అంటుంది ఐస్ క్రీమ్ అవి కొనుక్కుంటానండి. ఇదండి దాని బుజ్జి బుజ్జి మాటలు వినండి. ఇదండి కృష్ణాష్టమి సందర్భంగా. అప్పుడే గోవు కూడా గోమాత ఆవు పంచకం వేస్తే అందరూ కూడా తీసుకొని చల్లుకున్నారండి. ఎంత అదృష్టం అండి. ఆ కృష్ణుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే మీ దేవుళ్ళు మా మనవరాళ్ళిద్దరికీ ఉండాలండి. అలాగే అన్వితా చిరంజీవి ఛానల్, డూమ్డి శ్రీ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను గోశాలకి వెళ్ళాను కదా సాయంకాలం. నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారు గెలిచినందుకు. చేసుకున్నాను. మా ఊళ్ళో ఆవిడకి లేవు ఫ్రెండ్స్.
అంటారు. ఇదిగోండి చూడండి, నా పేరు, మా ఇంటి పేరు రాశాడు. అలాగే నా పేరు చెప్పి చేతి మీద ఎక్కి ఇచ్చాడు చూడండి. ఓపెన్ చేస్తున్నారు. ఏంటిది? కాగితాలు ఇదిగోండి. మీరు ఇది ఎందుకు అవుతారు అనుకున్నారా? డాలర్స్ ఇస్తున్నారండి. 3 0 0 0 0 3 1 0 0 100 1 0 0 100.
10.
మనకి ఎక్కువ ఐస్ క్రీమ్లు వస్తాయి మా అన్నీ చూడండి. ఈ వీడియో ఫుల్ వీడియో అప్లోడ్ చేసేస్తాం. Bye bye. అమ్మాయి ఇద్దరు చేరుకుని
thank you రా. మరి నువ్వేం కొనుక్కోవా? ఏమో నాకెందుకు ఇస్తున్నావు నువ్వు?
నో నో.
ఉమ్? నువ్వు ఉంచుకో, నీకు వచ్చినాయి కదా, నీదే ప్రైజ్ ఇది. ఏం చేస్తావు వాటితో?
ఐస్ క్రీమ్ కొనుక్కుంటా.